సో హైదరాబాద్ అనగానే మనకు చాలా మందికి చార్మినార్ గుర్తొస్తుంది, golconda గుర్తొస్తుంది, ఇట్లా చాలా రకాల కట్టడాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కొత్త కొత్త కట్టడాలు కూడా చాలా వచ్చినాయి. అయితే వాటికి ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందట. Golconda, Charminar టాప్ అత్యధిక పర్యాటకులు సందర్శించిన కట్టడాలుగా రికార్డు. దేశంలో ఆరు తొమ్మిది స్థానాలు కైవసం. టాప్ టెన్ మోన్యుమెంట్స్లో చోటు ప్రకటించిన ఏఎస్ఐ. సో దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. సో golcondaకి charminarకు మంచి పేరు వచ్చిందంటే మా అందరు కూడా గర్వకారణమే కాబట్టి చూద్దాం. దేశంలో ఆరు తొమ్మిది స్థానాలు కైవసం అట. మహానగరంలోని చారిత్రక కట్టడాలు golconda కోట, charminarలకు అరుదైన గుర్తింపు దక్కింది. దేశంలోని పురావస్తు పరిశోధన, స్మారక చిహ్నాల పరిరక్షణకు ఏర్పాటు చేసిన ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇటీవల టాప్ టెన్ మాన్యుమెంట్స్ జాబితాలో వీటికి చోటు కల్ కల్ దక్కింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో golconda కోటకు పదహారు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల సందర్శకులతో ఆరో స్థానాన్ని దక్కించుకోగా పన్నెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల టూరిస్టులతో చార్మినార్ తొమ్మిదో స్థానంలో నిలిచింది. సో golconda పదహారు లక్షల మంది చూసినట, ఇది చార్మినారు పన్నెండు లక్షల తొంభై తొంభై వేల మంది. సో దేశంలోని టాప్ టెన్ మాన్యుమెంట్స్ అట. మొత్తానికి మన మొత్తం భారతదేశంలో చారిత్రక కట్టడం, నగరం, సందర్శకులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అంటే పెరిగింది ఇది మొత్తం. తాజ్మహల్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో యాభై లక్షల పైసలు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగుగా అరవై లక్షలు. Sun Temple, Qutub Minar Delhi, Red Fort Delhi, Ellora గుహలు ఔరంగాబాద్, golconda Kota Hyderabad, Agra fort Agra, Rabi's Durrani tomb Aurangabad, Charminar Hyderabad, Shaniwar Wada Pune. So మొత్తం మొత్తానికైతే ఈ టాప్ టెన్కి సంబంధించిన కట్టడాలు ఇవి. సో సందర్శకులు ఎక్కువగా.